సంక్షోభంలోనూ ప్రజలకు సంక్షేమాన్ని అందించిన ఘనత కూటమి ప్రభుత్వందేనని గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ప్రజలకు వివరించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా కంభం మండలం లింగోజిపల్లి గ్రామంలో గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి ఇంటింటికి తిరిగి లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందించారు. గత 5 ఏళ్లు జగన్మోహన్ రెడ్డి పెన్షనర్లను దారుణంగా మోసం చేశారని, 1000 రూపాయలు పెంచేందుకు జగన్ రెడ్డికి 4 ఏళ్లు పట్టిందని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఒక్క సంతకంతో 1000 రూపాయలు పెంచిన ఘనత చంద్రబాబుదేనని, ప్రతి నెల 1వ తేదీన వృద్ధులకు 4000, దివ్యాంగులకు 6000, పూర్తిస్థాయి దివ్యాంగులకు 15,000 పంపిణీ చేస్తూ దేశంలోనే అత్యధికంగా సామాజిక పెన్షన్లు అందిస్తున్న అతిపెద్ద సంక్షేమ రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ నిలిచిందన్నారు. పేదలకు సేవ చేయడమే తమ లక్ష్యమని, ఇది పేదల ప్రభుత్వమని, పేదల జీవితాల్లో వెలుగులు నింపే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అన్నారు. ఈ కార్యక్రమంలో కంభం మండల పార్టీ అధ్యక్షులు Thota Venkata Srinivasarao, market yard chairman Punuru Bhupal Reddy, society bank chairman Ketham Srinu, రాష్ట్ర సగర కార్పొరేషన్ డైరెక్టర్ ఆరేపల్లి మల్లికార్జున, లింగోజిపల్లి గ్రామ నాయకులు తాటికొండ వెంకటేశ్వర్లు, కాశయ్య, మండల ఎంపీడీఓలు వీరభద్రాచారి, మండల తహసీల్దార్ కిరణ్ మరియు సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు పాల్గొన్నారు.